అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ 16. ఈరోజు దేవుని వాగ్దానము: సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 14వ వచనము. దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ దేవుని చిత్తానికి నీవు లోబడి జీవించినట్లయితే సమస్త జనముల కంటే దేవుడు నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. ఆనాడు యోబు దేవుని ఆజ్ఞలను అనుసరించుటలోను, యథార్థతలోను, భక్తిలోను ఎంతో నమ్మకంగా జీవించాడు. అందుకే యోబును ఊజు దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టాడు. దేవుడే యోబు గురించి సాక్ష్యమిచ్చాడు. మరి నీవు కూడా యథార్థంగా, న్యాయంగా యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను కూడా గొప్పగా ఆశీర్వదిస్తాడు. యోబును దీవించిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా దీవిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.